ఈ కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ ఇట్లా టీం అనమాట. వీళ్ళంతా కలిసి ఏదైనా ఒకటి పెట్టుకోవడం యూట్యూబ్ ఛానల్, దాని కింద ఫోన్పేలు ఇవ్వటం. వాళ్ళు చేసిందంటే ఏముందో నాకు అర్థం కాదు ఎక్కడికైనా వెళ్ళి. బట్ చేసేది ఏం లేకపోయినా మేము అది చేసాం అదిరా ఇదిరా అని వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం చేసి వీళ్ళు ప్రమోషన్ చేసుకొని వాళ్ళ ప్రమోషన్ వాళ్ళు సెల్ఫ్ ప్రమోషన్ చేసుకుంటూ ఇంకా చెప్పాలంటే హిందుత్వం మాఫియాగా తయారైపోతారు.
ప్రమోషన్ చేసుకుంటున్నారంటారు.
హిందుత్వానికి వీళ్ళు నమస్కారం.
నమస్కారం గరాటి కళ్యాణ్ గారు. మేడం, మీరు కూడా హిందూ సంఘాలలో ఉన్న వాళ్ళే. ఇలా లలిత్ కుమార్ గారి మీద అండ్ వీళ్ళందరి మీద, హిందూ సంఘాల మీద జరుగుతున్న ఈ అగాత్యాలు ఏవైతే ఉన్నాయో వ్యాపారంగా చేసుకుంటున్నారని చెప్పి మీరు ఇప్పుడు కేసు పెట్టారు. ఎందుకు కేసు పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చింది?
వాళ్ళు అఘాయిత్యాలు వాళ్ళు చేస్తున్నారండి, అఘాయిత్యాలు చేస్తున్నాం మేము చేయట్లేదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి కేసు పెట్టాల్సి వచ్చింది.
దేనికి పెట్టారు? ఎందుకంటే మీరు కూడా
ఇప్పుడు ఈ లలిత్ కుమార్ గారి పైన అండ్ టీం పైన నేను లాస్ట్ 2022లో నేను పెట్టాను కేసు.
అవును, చూసాను.
సో ఎఫ్ఐఆర్ కూడా ఉంది. సో అలాగే ఇప్పుడు అదృష్టరత్నం అని ఆయన కూడా వచ్చారు. ఆయన నాకు అడిగారు హెల్ప్. నేను అన్నాను సార్ నేను ఆల్రెడీ కేసు పెట్టిందాన్ని, అదేదో మీ ఇష్యూ మీరు చేయండి, బట్ నేను మీకు సపోర్ట్ వాళ్ళకి సపోర్ట్ అని నేను చెప్పను. బట్ నేనేంటంటే ఎవరైతే హిందుత్వం అని పేరు చెప్పుకొని హిందూ సంఘం అని చెప్పుకొని వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ మీద నేను వ్యతిరేకిస్తాను. వీరు మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ నాకు ఇస్తే నేను అది ఖచ్చితంగా మీకు సపోర్ట్గా నేను కూడా మాట్లాడగలుగుతానని చెప్తే ఆయన కొంచెం చూపించారు. చూపించిన వాటిలో వీళ్ళు ఏదో మాట్లాడినట్టు, వీళ్ళు వెళ్ళి కలిసినట్టు, ఆయన డబ్బులు ఇచ్చినట్టు అట్లానే ఉన్నాయి. సో డబ్బులు ఇచ్చినా మళ్ళీ వీళ్ళు ఏదో డిమాండ్ చేసినట్టు, నేను పోలీసులు కూడా వాళ్ళని తీసుకెళ్ళడం 41 CrPC ఇచ్చారని చెప్పారు.
అవును,
అంటే మేమందరం అర్ధరాత్రి అపరాత్రి కాల్ వచ్చినా సరే మేము వెళ్ళి స్ట్రీట్లోకి వెళ్ళి ఫైట్ చేస్తున్నాం హిందుత్వం కోసం. పాటి మేము మా ప్రయత్నం కొలిది మేము ప్రతి దగ్గర మేము హిందుత్వ బలపడడానికి సహాయపడుతున్నాం, మేము సాహసోపేత నిర్ణయాలు చేస్తున్నాం, చాలా చేస్తున్నాం.
నిలబడుతున్నారు.
వాళ్ళు ఓన్లీ ఒక వీడియో తీసుకొని ఆ వీడియో ద్వారా సబ్స్క్రైబర్స్ని పెంచుకొని కింద ఫోన్పే నెంబర్లు ఇచ్చి వాళ్ళు చేయాల్సినవన్నీ చేస్తున్నారు. ఈ కరుణాకర్ సుగుణ, లలిత్ కుమార్ ఇట్లా టీం అనమాట. వీళ్ళంతా కలిసి ఏదైనా ఒకటి పెట్టుకోవడం యూట్యూబ్ ఛానల్, దాని కింద ఫోన్పేలు ఇవ్వటం. వాళ్ళు చేసిందంటే ఏముందో నాకు అర్థం కాదు ఎక్కడికైనా వెళ్ళి. బట్ చేసేది ఏం లేకపోయినా మేము అది చేసాం అదిరా ఇదిరా అని వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం చేసి వీళ్ళు ప్రమోషన్ చేసుకొని వాళ్ళ ప్రమోషన్ వాళ్ళు సెల్ఫ్ ప్రమోషన్ చేసుకుంటూ ఇంకా చెప్పాలంటే హిందుత్వం మాఫియాగా తయారవుతున్నారు.
ప్రమోషన్ చేసుకుంటున్నారంటారు.
హిందుత్వానికి వీళ్ళు కళంకంగా తయారవుతున్నారు. వీళ్ళు మాఫియాలాగా మనం ఏం చేస్తామండి, మనం మంచి చేయాలి. వీలైతే మీరు అదృష్టరత్నమాయన్ని మీరు ఏమని అడగాలి, మీరు ఇది ఎక్కువ రేట్ పెట్టారంటే తగ్గించండి అని అడగాలి, ఇంకోటి అడగాలి, ఇంకోటి అడగాలి, అలా మాట్లాడాలి తప్ప మీరు 60 లక్షలు ఇవ్వండి, 70 లక్షలు ఇవ్వండి, 10 లక్షలు ఇవ్వండి, 2 లక్షలు, ఆల్రెడీ 1.5 లక్ష తీసుకున్నా ఆయన చెప్తున్నాడు, అన్నీ చేస్తున్నారు.
అవును అవును అవును.
ప్లస్ అలాగే పోలీసులు కూడా నేను వెళ్ళారు, వీళ్ళు తీసుకుని వెళ్ళారు. ప్లస్ దానిలో ఉన్నాయి అన్నీ ఆయన దగ్గర ఒక వీడియో ఏదో నాకు చూపించారు, ఆ వీడియోలో కూడా ఉంది.
ఓకే, ఆ సార్ మీకు చూపించారు.
ఎస్, అందువల్ల ఏంటంటే దానిలో చూస్తే వీళ్ళు ఆఫీసులోనే ఆయన రికార్డ్ చేశారు, అది కనిపిస్తుంది.
ఓకే,
వీళ్ళందరూ కలిసి ఆయన మాట్లాడుతున్న మాటకి మీరు సమాధానం లేకుండా మా దగ్గరకు వస్తా అంతే అని వాళ్ళు ఒప్పుకుంటూ చాలా చాలా ఉన్నాయి అందరూ. అంటే బ్లాక్మెయిలర్స్ లాగా బ్లాక్మెయిల్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా, వ్యాపారస్తులా చేయడం.
వ్యాపారస్తుల్లాగా చేస్తున్నారు.
ఇది నచ్చక నేను ఎప్పుడో 2022లో పెట్టాను. ఆయన కూడా అడిగితే నేను రానండి ప్రెస్ మీట్లో వాటి మీరు చేయాల్సింది మీ పని, నేను కాదు, నా పని నాది కాదు, నేను వస్తాను కానీ నేను ఉండను, నేను కూర్చోనని చెప్పేసాను. రమ్మన్నారు ఎందుకు అంటే ఆయనకి తెలీదు, నాకు చెప్పండి అంటే నేనేం చెప్పడానికి లేదు, మీకు ఏమనిపించింది మీ పెయిన్ మీరు చెప్పుకోండి, నాదేం లేదని చెప్పాను. సో నన్ను కూర్చోమంటే కూడా నేను కూర్చోలేదు. సో వీళ్ళంతా కొంతమంది చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారండి. చాలా చాలా సంస్థలు ఉన్నాయి. చాలా తినడానికి కూడా తిండి లేకపోయినా సరే వాళ్ళు ఛార్జీలకు లేని వాళ్ళని కూడా మేము తీసుకుని వెళ్తాం చాలా వరకు మా కార్లలోని వాళ్ళు. ఇలాంటి కష్టపడే వాళ్ళని వదిలేసి ఏమీ లేని వాళ్ళందరినీ హైప్ చేస్తూ వాళ్ళు వీడియోలు పెడితేనే ఇది సూపర్ సూపర్ అని జైలు కొడితే ఇది తప్పు కదా.
హైప్ చేస్తున్నారు.
ఎవరైనా తప్పు తప్పే, వాళ్ళు హిందుత్వాదులు అవని ఇంకొకరు అవని. నేను ఎవరైనా సరే నేను నిలదీస్తాను. నేను ఎప్పుడో కేసు పెట్టాను, బట్ ఆయన కూడా ఇప్పుడు వచ్చారు. ఇలా చాలా మంది ఉన్నారు అంటున్నారు. వాళ్ళందరినీ పోగు చేసి వీళ్ళు వాట్సాప్ గ్రూప్ చేసి వీళ్ళ మీద రివర్స్లో చెప్తే వాళ్ళు మళ్ళీ వచ్చి వీళ్ళకే చెప్పారు. సో ఏమవుతుందంటే ఆయన దానిలో డిస్క్లైమర్ వేస్తాడు. డిస్క్లైమర్ ఏమని వేస్తాడు, నేను క్లియర్గా నేను ఇది అమ్ముతున్నా, నాకు నచ్చిన ధరకు అమ్మితే మీరు కొనుక్కుంటున్నారు, దీన్ని నేను వెనక్కి ఇవ్వడం ఉండదు అని చెప్పి అందరూ చెప్పాడు ఆయన.
అంటే మేడం మీరు కూడా హిందూ సంఘాల్లో ఉన్న వాళ్ళే, వాళ్ళతో పాటుగా ఉండి
అదే అమ్మా, నేను కరెక్ట్గా పని చేస్తున్నా, నేను కరెక్ట్గా పని చేస్తున్నాను కాబట్టి నేను ఫైట్ చేస్తున్నా, నేను ప్రశ్నిస్తున్నా. నేను దొంగనైతే వాళ్ళు బయట పెడతారుగా, నా మీద లేని పని కుట్రలు చేసి నేను బయటకు వచ్చా, గట్టిగా మాట్లాడి నాతో ఉంటే నాతో కుట్రలు చేశారు వాళ్ళంతా. సో నేను ఆయన బయటకు వచ్చా. నో, నేను ఉంటే చూపించండి, ఏం లేదు కదా, ఏముంది, నేను స్ట్రైట్ ఫైట్ చేస్తున్నాను. నేను ఎక్కడున్నా ఎవరినైనా అడగండి హిందుత్వవాదుల్ని, నేను ఎక్కడైనా నేను తప్పు చేసి హిందూ సంఘాల్లో ఉంటే హిందూ సంఘం మంచి పని చేయాలి, ఇట్లాంటి పనులు చేయకూడదు. మంచి పని చేయండి మీరు చేస్తే, అంతేగాని పిచ్చి పిచ్చి పనులు చేస్తే మేమెందుకు కోరుకుంటాం?
మీరు ఈ విధంగా కేసు పెట్టినప్పుడు రిటర్న్ వాళ్ళ నుంచి బెదిరింపు కాల్స్ కానీ ఎందుకు పెట్టావని చెప్పేసి చేశారా?
నాకు ఎవరికి నన్ను బెదిరించే అంత ధైర్యం ఎవరికీ లేదు, బెదిరించే అంత శక్తి లేదు. రమ్మనండి, వస్తే నేను డైరెక్ట్ నేను ఎదుర్కొంటా. అంత సీన్ ఎవరికి లేదమ్మా. నేను తప్పు చేయను, నేను ఎందుకు భయపడతా? నేను నా ఫైట్ చేసా, నా తప్పు లేదు, నేను ఎందుకు భయపడతా? అంతే. నన్ను ఎవరు బెదిరించరు. బెదిరిస్తే వాళ్ళకి తిరిగి నేనే డైరెక్ట్గా ఇస్తాను రిటర్న్. నాకు భయపడే అవకాశం లేదు. అంత అదృష్టం వాళ్ళకి ఇవ్వను, అంత ఇది ఇవ్వను.
Thank you ma'am.
Thank you.